హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమ. మహాసరస్వతే నమ. దీనామవిత్రియతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమ. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం శ్రీరామనవమి ప్రథమంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ శ్రీరామనవమికి మనము అంతా కూడా ఆ శ్రీరామచంద్రమూర్తిని స్మరణం చేసుకుంటూ ఆ యొక్క రామచంద్రమూర్తి శ్లోకాన్ని ప్రథమంగా ప్రారంభిద్దాము. శ్రీరామపత్ని జనకస్య పత్పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ భూగర్భజాతా భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. జై శ్రీరామచంద్రమూర్తికి జై. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం మనము ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేసుకుంటున్నాం. ప్రథమంగా మేషరాశి. మేషరాశి యందు ఇమిడి ఉన్న నక్షత్రములను ప్రథమంగా తెలియజేసుకుందాము. మేషరాశి మేషరాశి యందు అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము ఇమిడి ఉన్నాయి. ఈ మేషరాశి వారి రాశి ఫలాలు ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే, ఈ వారం అంతా గ్రహస్థానాలను చూసుకున్నట్లయితే ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం అంతా గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజువు కుజుడు మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, అలానే కేతువు కన్యలో సంచారం మరియు రాహు, శుక్ర, బుధ, రవి మరియు శని గ్రహాలు మీనంలో సంచారం. వారం ప్రారంభంలో చిన్నపాటి చికాకులు ఉంటాయి, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. తరువాత పరిస్థితులు అనుకూలిస్తాయి. చేపట్టిన పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతో దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. నిరుద్యోగులకు తగిన అవకాశములు లభిస్తాయి. ఉద్యోగుల శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు పునఃప్రారంభిస్తారు. సంతాన వివాహ శుభకార్యాలపై నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వాహన కొనుగోలు వాహనం కొనుగోలుకు ఆటంకాలు తొలగుతాయి. నూతన వాహనం కొనుగోలుకు ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా అవన్నీ తొలగి తొలగుతాయి. వ్యాపారం లాభసాటిగా సాగుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు నూతన అవకాశాలు అందుకుంటారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దుర్గా ఆరాధన శుభ ఫలితాలను అందిస్తుంది. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి వృషభ రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి కృత్తిక మూడు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర రెండు పాదములు ఇమిడి ఉన్నాయి ఈ వృషభ రాశి యందు. వృషభ రాశి వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం అంతా కూడా గ్రహస్థానాలను చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మరియు చంద్రుడు కర్కాటంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో ఉన్నారు. రాహు శుక్ర బుధ రవి మరియు శని గ్రహాలు మీనంలో సంచారం. ఆర్థికంగా ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వ్యవహారాలలో సన్నిహితులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీ యొక్క సొంత విషయములు కానీ వ్యవహారములు కానీ సన్నిహితులు అంటే స్నేహితులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం ఉంటుంది. స్థిరాస్తి నివా వివాదాలు కొంతవరకు తీరి ఊరట చెందుతారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. వృత్తి ఉద్యోగాలలో హోదాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు అధికారుల సహాయం అందుతుంది. అన్ని రంగాల వారు అంచనాలను అందుకుంటారు. అన్ని రంగాల వారును మీ యొక్క అంచనాలను అందుకుంటారు. వారం మధ్యలో అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. పనులు మందకోడిగా సాగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి సింధూరంతో పూజ చేయించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. ఓం నమ శివాయ నమ శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మిథున రాశి మృగశిర రెండు పాదములు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు మూడు పాదములు ఈ మిథున రాశి యందు ఇమిడి ఉన్నాయి. మిథున రాశి వార వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం అంతా కూడా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని గ్రహాలు మీనంలో సంచారం. ఆదాయ మార్గాలు మారతాయి. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సన్నిహితుల నుండి విలువైన బహుమతులు పొందుతారు. కొన్ని పనులలో ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. స్థిరాస్తి సంబంధించి వివాదాలు నుంచి బయటపడతారు. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. ఉద్యోగ విషయంలో పని భారం నుండి కొంత ఉపశమనం లభిస్తుంది. వారం మధ్యలో ఖర్చులు పెరుగుతాయి. సోదరులతో మాట పట్టింపులు ఉంటాయి. కాబట్టి సోదరుల విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివసహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి కర్కాటక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి. ఈ రాశి ఎందు పునర్వసు పునర్వసు ఒకటో పాదము, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు ఇమిడి ఉన్నాయి. కర్కాటక రాశి వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ వారం అంతా గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో సం నివాసం, కేతువు కన్యలో ఉన్న నివాసం, కేతువు కన్యలో నివాసం, రాహు, శుక్ర, రవి మరియు శని గ్రహాలు మీనంలో సంచారం. దీర్ఘకాలిక సమస్యల నుండి తే తెలివిగా బయటపడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుండి కొంత విలువైన సమాచారం అందుతుంది. స్థిరాస్తి కొనుగోలుకు ఆటంకాలు తొలగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. పాత మిత్రులు ఆగమనం ఆనందం కలిగిస్తుంది. పాత మిత్రులు రావడం మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఏర్పడిన సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఉద్యోగ విషయంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. అన్ని రంగాల వారికి వ్యవహారాలలో విజయం కలుగుతుంది. వారం ప్రారంభంలో బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు. కావున ఈ బంధుమిత్రులతో స్వల్ప వివాదాలు ఉన్నాయి కనుక కొంచెం ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. తన ధన వ్యయ సూచనలు ఉన్నాయి. అంటే ఎక్కువగా ధనము ఖర్చులు ఉన్నాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీ మహావిష్ణు స్తోత్రం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి సింహరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి. సింహరాశి అందు మకా నాలుగు పాదములు, పూర్వ ఫల్గుని నాలుగు పాదములు, ఉత్తర ఫల్గుని ఒక పాదము ఈ సింహరాశి అందు ఇముడి ఉన్నాయి.
సింహరాశి వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ వారం గ్రహస్థానాలన్నీ చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజ మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని శని గ్రహాలు మీనంలో సంచారం. ఈ వారం అంతా కూడా ధనపరంగా పరిస్థితులు కొంత వరకు అనుకూలిస్తాయి. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. శుభకార్యాలలో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. నిరుద్యోగులు కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. నిరుద్యోగులు కొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించి ప్రశంసలు అందుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలలో కష్టానికి తగిన ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగపరంగా అధికారులతో సఖ్యత కలుగుతుంది. ఉద్యోగపరంగా అధికారులతో స్నేహభావం కలుగుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు పురోగతి కలుగుతుంది. వార ప్రారంభంలో పనులలో కొంత ఆటంకాలు ఏర్పడతాయి. ఇతరుల విషయంలో తలదూర్చకపోవడం చాలా మంచిది. మీకు తెలియని వారిలో తెలియని వారు కానీ తెలిసిన వారు కానీ ఇతర ఇతరుల యొక్క విషయంలో మీరు ఏమాత్రము తలదూర్చకపోవడం చాలా మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి కన్యారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి ఉత్తర ఫల్గుని మూడు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్త రెండు పాదములు ఈ కన్యారాశి యందు ఇమిడి ఉన్నాయి. కన్యారాశి వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ వారం గ్రహస్థానాలంతా చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజ మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని మీనంలో సంచారం. ఆలోచనలు ఆచరణలో పెట్టి విజయం సాధిస్తారు. బంధుమిత్రుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. మొండి బాకీలు కొంత వరకు తీరి ఉపశమనం పొందుతారు. సంఘంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సన్నిహితులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. వాహనం కొనుగోలు చేస్తారు. వా వ్యాపారాలలో సొంత నిర్ణయాలతో లాభాలు అందుకుంటారు. మీ యొక్క వ్యాపారంలో మీ సొంత నిర్ణయాలతో కొంతవరకు లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు అధికారుల నుండి ఆహ్వానాలు అందుతాయి. అన్ని రంగాల వారికి ఉత్సాహ వాతావరణం ఉంటుంది. వారాంతంలో దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త చాలా అవసరం.
ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దుర్గా ద్వాత్రిశంస నామావళి పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. దుర్గా ద్వా త్రిశంస నామావళి పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమఃశివాయ నమఃశివాయ. తదుపరి తులారాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి చిత్తా రెండు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ మూడు పాదములు. తులారాశి వారరాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం గ్రహస్థానాలను చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజ మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని మీనంలో సంచారం. ముఖ్యమైన వ్యవహారాలు మందకోడిగా సాగుతాయి. రుణపరమైన ఒత్తిడి పెరుగుతుంది. విద్యార్థులకు ఒక వార్త ఆనందం కలిగిస్తుంది. నిరుద్యోగ యత్నాలు నిదానంగా సాగుతాయి. వ్యాపార వ్యవహారాలలో సమస్యలను పరిష్కరించుకోవడానికి పెద్దల సలహాలు తీసుకుంటారు. పెద్దల సలహాలు తీసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు పొందుతారు. భూ సంబంధిత క్రయ విక్రయాలు కొంత అనుకూల ఫలితాలు ఇస్తాయి. వ్యాపారాలు మిశ్రమంగా సాగుతాయి. ఉద్యోగ వాతావరణం కొంత గందరగోళం పరిస్థితులు ఉన్నప్పటికీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. కొన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలను అందుకుంటారు. నూతన ప్రోత్సాహకాలను అందు అందుతాయి. వారాంతమున రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారంలో రుణదాతల ఒత్తిడి పెరుగుతుంది. మానసిక సమస్యలు కలుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే నవగ్రహ స్తోత్ర పారాయణ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి వృశ్చిక రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి విశాఖ ఒక పాదము, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు వృశ్చిక రాశి యందు ఇమిడి ఉన్నాయి. వృశ్చిక రాశి వారి రాశి వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజ చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని మీనంలో సంచారం. ఈ వారం అంతా కూడా ఉద్యోగాలలో నూతన ఉత్సాహంతో పనిచేసి ప్రశంసలు అందుకుంటారు. ఆదాయ మార్గాలు పెరు మెరుగుపడతాయి. దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. నూతన గృహం కొనుగోలుకు ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. గృహమున వివాహ శుభకార్యాలు గూర్చి చర్చలు జరుగుతాయి.
వ్యాపారాలు వ్యాపారంలో నూతన పద్ధతులను ప్రవేశపెట్టి లాభాలను పొందుతారు. కొత్త రంగాల వారికి మరింత గుర్తింపు లభిస్తుంది. వారం మధ్యలో ప్రయ ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ వారం మధ్యలో ప్రయాణాలను వాయిదా వేయడం మంచిది. కుటుంబ సభ్యుల ప్రవర్తన కొంత బాధ కలిగిస్తుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఆదిత్య కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి ధనుస్సు రాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధనుస్సు రాశి మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒక పాదము ఈ ధనుస్సు రాశి యందు ఇమిడి ఉన్నాయి. ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క ధనుస్సు రాశి ఫలితాలను వివరం చేస్తున్నాము. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజ మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని మీనంలో సంచారం. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకున్న సమయానికి ధనం అందుతుంది. ప్రముఖులతో పరిచయాలు భవిష్యత్తుకు ఉపయోగపడతాయి. పెద్దవారితో పరిచయాలు మీ యొక్క భవిష్యత్తుకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో బంధుమిత్రులతో పాల్గొంటారు. దూరపు బంధువుల నుండి ఆశించిన సహాయం అందుతుంది. వ్యాపారాలకు నూతన పెట్టుబడులు అందుతాయి. మీ యొక్క వ్యాపారములకు నూతనంగా పెట్టుబడులు అందుతాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో మనస్పర్ధలు తొలగుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు అందుతాయి. వారం ప్రారంభంలో దూర ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యుల నుండి ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే పంచముఖ హనుమత్ కవచం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. ఓం నమ శివాయ చ నమ శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి ఉత్తరాషాఢ మూడు పాదములు, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట రెండు పాదములు ఈ మకర రాశి యందు ఇమిడి ఉన్నాయి. మకర రాశి వారరాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వ స్వక్షేత్ర నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని మీనంలో సంచారం. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. సన్నిహితులతో గృహంలో ఆనందంగా గడుపుతారు. మీ యొక్క సన్నిహితో సన్నిహితులతో మీ ఇంట ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలు ఆశించిన విధంగా పూర్తి చేస్తారు.
మీరు తీసుకున్న నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. బంధువుల సహాయంతో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వివాహ, ఉద్యోగ ప్రయత్నాలు పురోగతి కనిపిస్తుంది. సంతాన, విద్య విషయాలు సంతృప్తి కలిగిస్తాయి. వ్యాపారంలో అంచనాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో నూతన పదవులు పొందుతారు. వారం మధ్యలో సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి. కావున మీ యొక్క స్థిరాస్తి విషయంలో సోదరులతో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది. ప్రయాణాలతో వాహన ఇబ్బందులు ఉంటాయి. కాలభైరవ ఈ వారం అంతా చూసుకున్నట్లయితే కాలభైరవ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి కుంభరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి ధనిష్ట రెండు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వభాద్ర మూడు పాదములు ఈ కుంభరాశి ఎందు ఇమిడి ఉన్నాయి. కుంభరాశి వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ వారం అంతా గ్రహస్థితిని చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజుడు మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రాహు శుక్ర బుధ రవి మరియు శని మీనంలో సంచారం. ఆర్థిక లావాదేవీలు మందగిస్తాయి. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. చేపట్టిన పనులు ఆలోచనలు కలిసిరావు. చేపట్టిన పనులు మీ ఆలోచనలు కలిసిరావు. ఇతరులతో చిన్న చిన్న విషయాలకి వివాదాలు కలుగుతాయి. ఆలయ సందర్శనాలు చేసుకుంటారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు మధ్యలో నిలిచిపోతాయి. ఆరోగ్య విషయాలలో జాగ్రత్త వహించాలి. వృత్తి వ్యాపారంలో మరింత నత్త నడకన సాగుతాయి. ఉద్యోగ ఉద్యోగాలలో ఆకస్మిక స్థానచలన సూచనలు ఉన్నాయి. ఉద్యోగాలలో ఆకస్మికంగా స్థానచలన సూచనలు ఉన్నాయి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తు కలిగిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. వారం చివరలో పరిస్థితులు అనుకూలంగా మారతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఈ వారం అంతా కూడా శుభవార్తలు అందుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణపతి ఆరాధన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి మీనరాశి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీనరాశి పూర్వభాద్ర ఒక పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు ఈ మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. మీనరాశి వార రాశి ఫలాలు ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ వారం గ్రహస్థానాలు చూసుకున్నట్లయితే గురువు వృషభంలో సంచారం, కుజ మరియు చంద్రుడు కర్కాటకంలో సంచారం, చంద్రుడు స్వక్షేత్రంలో నివాసం, కేతువు కన్యలో సంచారం, రా రావు శుక్ర బుధ రవి మరియు శని మీనంలో సంచారం. చిన్ననాటి మిత్రులతో ముఖ్యమైన విషయాల గురించి చర్చిస్తారు. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. స్థిరాస్తి విషయ వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. మీ యొక్క స్థిరాస్తి విషయాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆర్థికంగా కొంత ఉత్సాహ వాతావరణం ఉంటుంది. ఆలోచనలు ఆచరణలో పెట్టి విజయం సాధిస్తారు. వ్యతిరేక పరిస్థితులు కూడా అనుకూలంగా మార్చుకుంటారు. మీకు ఉన్న వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చుకుంటారు. నూతన గృహం కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో ప్రోత్సాహకం వాతావరణం ఉంటుంది. అన్ని రంగాల వారు సానుకూల ఫలితాలను పొందుతారు. వారం చివర స్వల్ప ధన వ్యయం సూచన ఉన్నది. ఈ వారం చివరిలో కొంత ధనం ఖర్చు సూచనలు ఉన్నాయి. ఆరోగ్య ఇబ్బందులు తప్పవు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దేవీ ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.